లోని శ్రీ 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 మాత ఆ, జామి ఎల్లమ్మ యాత్ర జరుగుతుంది. ఈ సందర్భంగా మా జిల్లా ఎస్పీ గారైన శ్రీ కేవి మహేశ్వర రెడ్డి గారు ఈ ఇక్కడ బందోబస్తు కావాల్సిన సిబ్బందిని సుమారు నూట యాభై మంది సిబ్బందిని ఇక్కడ నియమించడం జరిగింది. ఏ- ఈ జామి ఎల్లమ్మ యాత్రలో ఆ, ఈ కొద్ది అమ్మ అమ్మవారి గుడి కొద్ది లోపలికి రహదారికి, మెయిన్ రహదారికి కొద్ది లోపల ఉంది. కొద్ది బందోబస్తు ఏర్పాట్లు కొద్ది కష్టమైనప్పటికీ ఆ, యాజమాన్యం ఇక్కడ నిర్వహించే ఆ, ఆ, నిర్వహణ కమిటీ సభ్యులందరూ కూడా చక్కని ఏర్పాట్లు చేశారు. బ్యారికేడింగ్స్ అవి చేయడం కూడా జరిగింది. ప్రతి పాయింట్లో కూడా పోలీస్ సిబ్బందిని నియమించడం జరిగింది. సాయంత్రము మరికొంత పట్టణంలోని ఎక్కువ మంది వచ్చే, సుమారు ఎనభై వేల నుంచి లక్ష మంది వరకు వచ్చే అవకాశం ఉన్నందున సో ప్రతి రోడ్డులోని కూడా సిబ్బందిని కేటాయించడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, విలువైన ఆభరణాలు వేసుకొని ఎక్కువగా ఆ, తిరగడం వల్ల, ఎక్కువ జనాభా వల్ల ఏదైనా దొంగతనాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ మీ వస్తువుల పట్ల కొద్ది జాగ్రత్త వహించాల్సింది కోరుతున్నాము. అదేవిధంగా ఆ, గుడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇది గుడి టెంపుల్ సందులో ఉంది కాబట్టి కొద్ది టూ వీలర్స్ని కొద్ది దూరంలో పార్కింగ్ చేసుకోవాలి. ఆ విధంగా మాకు సహకరించాలి. అదేవిధంగా కారులో వచ్చిన వాళ్ళు కూడా మేము ఎక్కడైతే పార్కింగ్ ప్లేస్లు పెట్టామో ఆ పార్కింగ్ ప్లేస్లో ఆపుకొని ఆ, గుడి దర్శనానికి రావాల్సి రావాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాము. ప్రజలందరూ కూడా ఆ, ఒక సిస్టమేటిక్గా ఒక లైన్లో వచ్చి ఆ, సహకరించాలి. ఇక్కడ ప్రతి దానికి hundred rupees line, two hundred rupees line, two twenty rupees line, free line, pass lines కూడా ఉన్నాయి. అవి మీరు గమనించి చక్కగా దర్శనం చేసుకోవాలని చెప్పేసి మేము అందరినీ కూడా కోరుతున్నాను. ఈ విధంగా అదేవిధంగా రాత్రి ఎక్కువ మంది ఈ యువత కూడా ఇక్కడ తాగి తిరగడం కానీ, ఎవరైనా న్యూసెన్స్ చేయడం కానీ చేయకూడదు. తప్పనిసరిగా అన్నీ కూడా సీసీ కెమెరాల ద్వారా మేము వాచ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా అసభ్యకరంగా.